శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో వచ్చి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి అని అనుకుంటే ఈ లోకములో కష్టపడి పని చేయవలెను. కష్టపడ్డ వారికి ఫలితము దేవుడు అనుగ్రహిస్తాడు. శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. కష్టార్జితమును ఆశీర్వదించే దేవుడు నూట ఇరవై ఎనిమిదో కీర్తన మొదటి రెండు వచనాల్లో నిశ్చయముగా నీ చేతుల కష్టమును కష్టార్జితమును అనుభవింతు అని. ఈ లోకములో మానవులను దీవించే దేవుడు ఆయన అనునిత్యము దేవుణ్ణి కలిగి దేవుని వాక్యాన్ని అనుసరించి జీవితంలో ముందుకు సాగే వారిని దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మన దైనందిన జీవితంలో పనిచేస్తూ ప్రతిఫలము పొందుకొని దేవుని ఆశీర్వాదం పొందినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుడానికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం ఆరోపిస్తూ వాక్యము ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పేరట ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడు ఇండి దీవించును గాక. ఆమేన్.